ఈరోజు ముఖ్యమంత్రి గారిని సూటిగా ఒక మాట ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఒక సభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు, ఈరోజు గ్రూప్ 2 విద్యార్థులు స్వచ్ఛందంగా దీక్ష చేస్తుంటే వీరి వెంట రాజకీయటువంటి కుట్రలు చెలరేగుతున్నాయి, విద్యా సంస్థలు చెలరేగుతున్నాయి, ఏ గ్రూప్ 2తో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు, ప్రగల్భాలు పడుతున్నారు. ఈరోజు నేను సూటిగా అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మేము స్వచ్ఛందంగా దాదాపుగా 5,000 మంది, 5,000 నుంచి 10,000 మంది విద్యార్థులు వచ్చి ఈరోజు ఇక్కడ దీక్ష చేస్తున్నాము. ఇప్పటి వరకు మీరు ఏమాత్రం కూడా చలించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఏ పరిస్థితి ఇది? దాదాపుగా ఈరోజు నెల రోజుల నుంచి మేము ఉద్యమం చేస్తున్నాము, ఇప్పటి వరకు ఒక్క వెబ్ నోట్ కూడా రాలేదు. ఈరోజు మీ అధికారంలో చెప్పడానికి కారణం మేమే. మేము ఎన్నికల సమయంలో మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి, మా కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఊరు ఊరా తిరిగి మా దోస్తులకు ఫోన్ చేసి మేము మన ఈ ప్రభుత్వంలో మేము ఉద్యోగాలు సంపాదించుకుంటాము, మన బతుకులు మారుతాయని చెప్పేసి వ్యక్తిగతంగా మేము ఫోన్ చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు నేను గుర్తు చేసుకుంటున్నాను. దానికి తోడు ఈరోజు మేము ఊర్లోకి పోతుంటే మీరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి మీకు ఉద్యోగాలు ఇచ్చిరా అని చెప్పేసి మమ్మల్ని అడిగేటటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నటువంటి. దయచేసి మేము ఏమడుగుతున్నాము, మేమైనా మీ సీట్లు అడుగుతున్నామా, లేకుంటే మంత్రి పదవి అడుగుతున్నామా? మాకు ఉన్నటువంటి మా ఉద్యోగాలు మాకు ఇవ్వమని అడుగుతున్నాం సార్. మేము దాన్ని కూడా మీకు చేరదు, కానీ మీకు అవగాహన లేదు, ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వం రన్ చేసే మీద అవగాహన లేదు, లేకుంటే అసలు మీరు ఈ సమాజం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రే పనికిరారు. దయచేసి మీరు రాజీనామా చేయండి. కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్స్ ఉన్నారండి, వాళ్ళు ఒప్పచెప్పండి మమ్మల్ని. మీరు ఉంటే మాత్రం మేము ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా మోసపోయినా, మీరు వచ్చిన తర్వాత మేము బాగుపడతాం అనుకున్నాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు ఏమాత్రం కూడా దిక్కు తీయనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. దయచేసి మాకు ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం 2 గ్రూప్ 2 పోస్టులు పెంచి వాయిదా వేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you.